నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
పరకాల నియోజకవర్గం పోచారం గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పెంతల మధుకర్ బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపిద్దాం. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పెంతల మధుకర్ పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. పెంతల మధుకర్ కార్యాలయంలో మాట్లాడుతూ పోచారం గ్రామం అత్యధిక జనాభా ఉన్న పోచారం గ్రామం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెంతల మధుకర్ బ్యాటు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని, పట్టణంలో మరింత అభివృద్ధి మరియు పేద ప్రజలకు సంక్షేమం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మధుకర్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ గ్రామ కమిటీ అధ్యక్షులు నీరటి అశోక్, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ముందుకు రావడం జరిగింది. నేను ఒక చదువుకున్న వ్యక్తిగా నేను ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా మేము ఏవైతే పనులను అనుకుంటున్నామో వాటిని అభివృద్ధి చేసి గ్రామ ప్రజలకు ముందుకు తీసుకెళ్తామని, ఈరోజు గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించాలని, అదేవిధంగా గ్రామానికి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, వారికి మా ప్రభుత్వం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని పనులను వేగవంతం చేసుకొని మా పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆశీస్సులతోనే మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నాకు బ్యాటు గుర్తు వచ్చింది. ఈ బ్యాటు గుర్తును అత్యధిక మెజార్టీతోటి మా గ్రామ ప్రజలు నన్ను గెలిపించి ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే నేను ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నానో అదేవిధంగా రేపు కూడా గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని, ఎల్లవేళలా మీకు అండగా ఉంటానని, మీరు పెద్దలు అందరూ కలిసి నన్ను ఆశీర్వదిస్తే రేపు జరగబోయే కార్యక్రమాలన్నింటినీ మనం పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి పోయి పనులు చేయించుకునే బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి మీ పెద్దల అండదండలతో అందరూ నన్ను ఆశీర్వదించాలి. అదేవిధంగా మా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి వారికి నేను రుణపడి ఉంటానని, ఎల్లవేళలా ఈ 5 సంవత్సరాల పాటు ఎవరికి ఏ ఆపద కష్టం వచ్చినా మీ కష్టాన్ని నా కష్టంగా భావించి, మీ ఆపదను నా ఆపదగా భావించి, పెద్దలు నా వంతు కాకుండా ఉంటే పెద్దలు మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోని పోయి మన గ్రామ సమస్యలు, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వారి ముందుకు చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరికీ ధన్యవాదాలు. వార్డు సభ్యులు మరియు అందరూ కలిసి నన్ను అత్యధికత మెజార్టీతోటి గెలిపించాలి. దయచేసి అందరికీ పేరు పేరున గ్రామ పెద్దలు నన్ను ఆశీర్వదిస్తే నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. నన్ను అత్యధికత మెజార్టీతోటి 14వ తారీఖు అందరూ గెలిపించవలసిందిగా మనవి. ఎందుకంటే నేను గ్రామానికి రుణపడి ఉంటా. ఎందుకంటే నేను ఒక యువకుణ్ణి సంపాదించుకోవడానికి వస్తలేను. అభివృద్ధి నా లక్ష్యంగా ఒక యువతగా ముంగడికొస్తాను. కాబట్టి అందరూ నన్ను గ్రామ పెద్దలు ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై హింద్.
ప్రెసిడెంట్ గారి నాయకత్వం, ప్రెసిడెంట్ గారి నాయకత్వం.